Hi viewers, welcome to Sri Manikanta silks. ముందుగా మన మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్ శారీస్ మా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అందులో మీకు కూడా ఎప్పుడోసారి శారీ నచ్చవచ్చు. అలాంటి ఏదైనా శారీ నచ్చితే మా నెంబర్కు వాట్సాప్ చేయండి. మీకు ఎక్కడికైనా ఏ ఊరికైనా కానీ డోర్ డెలివరీ ఉంటుందండి. ఇది ఫెస్టివల్ ఆఫర్స్, సంక్రాంతి ఆఫర్స్, చాలా తక్కువ రేటు, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, పదహైదు వందల యాభై రూపాయలకి చాలా మంచి శారీస్ ఉంటాయి. చూడండి ఎలా ఉంది ఈ శారీ. కామెంట్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఎల్లో కాంబినేషన్ శారీ ఇది. దీనికి బ్లూ బార్డర్ అండి. కొంగు బ్లౌజు బ్లూ వస్తుంది. శారీ మొత్తం ఎల్లో కలరే వస్తుందండి. ఇంతవరకు మనం చాలా చోట్లకు కొరియర్ చేశామండి. చాలామంది మహారాష్ట్ర నుంచి కానీ, ఒరిస్సా నుంచి కానీ, కర్ణాటక, తమిళనాడు, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, బెంగళూరు అండ్ మహారాష్ట్రలో పూణేకి పంపించాము. అలాగే మొన్ననే నాగ్పూర్ కూడా పంపించామండి. మీరు ఎలాంటి సందేహం పెట్టుకోవద్దండి. మన దగ్గర వీడియోలో చూపించేంత క్వాలిటీ కంటే మీకు రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుండాయని ఇంతవరకు మన దగ్గర శారీస్ అన్నీ తీసుకున్న వాళ్ళు మాకు చాలా చెప్పారు. మీరు కూడా ఆ అనుభూతి పొందుతారు. ఒక్కసారి మా దగ్గర ఒక శారీ బుక్ చేసుకొని క్వాలిటీ చెక్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. మేము సొంత మగ్గాలపై కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేపిస్తూ ఉంటాము. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. చూడండి, పింక్ ఎంత చాలా బాగుందండి. ఇది ఫంక్షన్కు చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి. చూడండి, ఇదొక combination sari, blue and red. మనము గోల్డ్ ఎంత ఉన్నా కానీ దానికి ఎంతో కాస్ట్ పెట్టి తీసుకుంటాం, కానీ దానిపైనకి శారీ అందంగా లేకుంటే ఎంత గోల్డ్ ఉన్నా కానీ దానిపైన అందంగా కనిపించదు. కాబట్టి ఇలాంటి మంచి మంచి కాంబినేషన్ శారీస్ మన ఛానల్లో ఉంటాయి. మీరు కూడా ఏదో ఒక శారీ సెలెక్షన్ చేసుకోండి. ఎప్పటికైనా కానీ ఇంకా మీకు నచ్చచ్చు, ఎప్పుడూ చూస్తూ ఉండండి. ఒకవేళ శారీస్ తీసుకోకపోయినా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు మాకు బూస్టప్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూడండి, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలేనండి. ఎంత అద్భుతంగా ఉంది ఈ కలర్ శారీ, అసలు మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంటుంది ఇది. బ్లౌజ్ వర్క్ కూడా దీనిపైన ఎలాంటి వర్క్ అయినా చేయించుకోవచ్చు అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది బ్లౌజు. చూడండి, శారీస్ అన్నీ కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి. చూడండి, వైట్ అండ్ పింక్ కాంబినేషను, చాలా కలర్ అయితే చాలా రేర్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది. ఇది రెండు వేల ఐదు వందల యాభై అండి. ఫ్రీ షిఫ్టింగ్ అండి, మీకు ఎక్కడికైనా కానీ ఫ్రీ షిఫ్టింగ్ ఉంటుంది.
కాకపోతే మన కొన్ని ఏరియాలకు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అందులో సగం అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. మనకి ఇక్కడ దగ్గర దగ్గరకి అయితే గిన మీకు ఫ్రీ షిఫ్టింగ్ అండి. చూడండి, ఇదొక కాంబినేషన్ శారీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలాంటి కాంబినేషను పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఛానల్ను చూస్తున్నందుకు వీడియో నచ్చితే లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. ఫుల్ వీడియో చూసిన దానికి thank you very much అండి.